ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ముహూర్తాన మంత్రివర్గం విస్తరణ చేశారో కానీ అప్పటి నుంచి tdp పతనం మొదలైందని అనుకుంటున్నారు రాజకీయ నాయకులు. ఎందుకంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సుపుత్రుడు nara lokesh కోసమే మంత్రివర్గ విస్తరణ చేశారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఈ మంత్రివర్గ విస్తరణలో చాలా మంది ఆశావాహులకు నిరాశ ఎదురైంది. వారు మొత్తం tdp పార్టీని వీడి ఇప్పుడు మరొక ప్రత్యామ్నాయ పార్టీ అయిన వైఎస్ఆర్ పార్టీలో చేరబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. వారు పార్టీ మారడంలో కూడా అతిశయోక్తి లేదు. ఎందుకంటే ముఖ్యంగా జనాల్లో ysr party అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రోజు రోజుకి ఆదరాభిమానాలు పెరిగిపోతున్నాయి. ఇక రానున్న 2019 ఎలక్షన్లో టీడీపీకి గడ్డు కాలమే అంటున్నారు రాజకీయ నేతలు, విశ్లేషకులు. ఇప్పుడు టీడీపీలో ఉన్న ఆశావాహుల మొత్తం దొరికిందే ఛాన్స్గా వైఎస్ఆర్ పార్టీలోకి దూకేద్దామని చూస్తున్నారు. కానీ మరి దీనికి ysr party అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. ఇక ఈ పరిణామాలు అన్నీ చూసుకొని వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్రంలో తిరుగులేదని, టీడీపీకి గడ్డు కాలమే వస్తుందని అంటున్నారు రాజకీయ నాయకులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.